హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. ఏంటి పొద్దున పొద్దున ఇలా చిందరవందరగా ఉన్న రూమ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, రాత్రి మా అమ్మాయి అమెరికా వెళ్ళింది చదువుకోవడానికి. సో ఏ రూమ్ అయితే చూసి నేను ప్రతిరోజు గందరగోళంగా ఎందుకమ్మా ఇలా పెట్టుకున్నావు అని అరుస్తానో, ఇవాళ ఆ గందరగోళమే ఎంతో ఇష్టంగా అనిపించిందండి చూడంగానే. ఎందుకంటే అందులో నాకు నా కూతురు కనిపించింది. Because అమ్మ నాకు నచ్చినప్పుడు సర్దుకుంటానమ్మా, తిట్టుమాకమ్మా అనేది పాపం. ఇంకా అవన్నీ సర్ది ఆ బట్టల్లో నుంచి వచ్చే దాని వాసన కూడా ఎంతో ఎంజాయ్ చేశానండి. కొంచెం అతిగా మీకు అనిపించవచ్చు, బట్ యాజ్ ఏ మదర్ నాకున్న ఫీలింగ్స్ని చాలా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా చెప్తున్నాను. సో ఒక్కొక్కసారి ఎలా అంటే టీ షర్ట్స్ లాంటివి ఒక వన్ అవర్ వేసుకుని వాష్కి ఏమంటే వేసేది కాదండి. సో అలాంటప్పుడు ఆ ఒంటి వాసన కూడా పట్టేస్తుంది కదా, అసలు మడతేస్తూ నిజంగా దాన్ని హగ్ చేసుకున్న ఫీలింగ్ వచ్చింది. ఒక్కొక్కటి అలా వాసన చూసుకుంటూ అలా హత్తుకుంటూ సర్దడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూసిన మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా ప్లాస్టిక్వి, అవి కూడా అతికిచ్చిన రోజు నేను కోపడ్డానండి. అంతా దుమ్ము వస్తుందమ్మా వద్దు అంటే వినకుండా పెట్టింది. అవన్నీ చూస్తుంటే తెగ గుర్తొస్తుందండి. I miss her lots నిజంగా. నిన్న నైట్ మా బున్నుగాడిని ఇంట్లోనే పెట్టెళ్ళామండి ఎయిర్పోర్ట్కి అందరం కూడా. అయితే అన్ని గంటలు మరి వాడు ఎలా ఉంటాడు ఏంటని కాస్త టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఇంచుమించు పదింటికి వెళ్ళిన వాళ్ళు నాలుగింటికి వచ్చాము, సిక్స్ అవర్స్ అనమాట. కానీ కామ్గా చక్కగా బుద్ధిగా పడుకున్నాడు దేవుడి దయ వల్ల. నేనైతే ఎక్కడ ఇప్పుకుని ఆగం చేస్తాడో అని చాలా టెన్షన్ పడ్డాను. అండ్ ఇదిగోండి, ఇవాళ మార్నింగ్ నుంచి అయితే వాడికి రియలైజేషన్ వచ్చిందో లేదో తెలియట్లేదు, కొంచెం అలా మబ్బు మబ్బుగా డల్గా అయితే ఉన్నాడు. మరి నిద్రలేకో లేకపోతే నిజంగా Krish గాడిని మిస్ అవుతున్నాడో తెలియట్లేదు. అడిగి చూద్దాం ఒకసారి. బున్నమ్మ, Krish అక్కేదమ్మా? బున్ను బున్నులు Krish అక్కేది నాన్న? ఇట్లా కొంచెం ఇగ్నోరింగ్గా ఉన్నాడండి. లైక్ ఏదైనా మాట్లాడితే చూస్తాడు, కొంచెం చెవులు అవి ఇట్లా నిటారుగా అలా చేసి చూస్తూ ఉంటాడు. మరి వాళ్ళు ఏంటో కొంచెం ఇగ్నోర్ చేస్తున్నాడు ఏమన్నా అంటుంటే. బున్ను, బున్ను బాబు, నానా బున్నమ్మా, ఏయ్ బున్ను, Krish అక్కేది? Krish అక్కేది? అదిగో అక్క వచ్చింది. బున్ను బాబు అక్క. ఈ పప్పీస్ అండి, వాటికి ఏదైనా బాధగా ఉన్నా అలా రెస్ట్లెస్గా ఉన్నా అలా కాలు అలా నాకుతూ ఉంటాయంట. పాపం వాడికి ఏమైందో తెలీదు. నా నేను అనుకోవడం అయితే Krish గారిని మిస్ అవుతున్నాడేమో అనుకుంటున్నాను. బున్ను, Krish అక్కేది నాన్న? Krish అక్కేది? కూర్చో ఒకసారి కూర్చో. ఎందుకురా అలా పొద్దున్నుండి నాన్న? అక్క అదిగో అక్క వచ్చింది. బున్నమ్మ అక్క వచ్చింది, అక్క వచ్చింది. నువ్వు అలా కళ్ళు తిప్పేం చూడక్కర్లా, కళ్ళు తిప్పేం చూడక్కర్లా ఇటు పక్క. వీడికి నిన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాం కదండి అందరం కూడా లాక్ వేసేసి. సో అది ఆ ఇన్సెక్యూరిటీ ఉందన్నమాట. నేను జస్ట్ ఒక వన్ అవర్ కోసం చిన్న పని ఉంది నాన్న వెళ్ళొస్తానంటే అస్సలు ఊరుకోవట్లేదు. చూడండి ఎలా అరుస్తున్నాడు. ఏమైంది ఏమైంది? కౌశిక్ అని ఉన్నాడు ఇంట్లో, ఉండు నువ్వు వన్ అవర్.
ఎందుకు ఎందుకు అరుస్తున్నావు? కౌశిక్ అని ఉన్నాడమ్మా. నీ ట్రీట్ ఏది? నీ ట్రీట్ ఏది? ఇచ్చాను కదా, ట్రీట్ ఇచ్చాను. ఏది ట్రీట్? ఎక్కడుంది? ఎక్కడ పడేసావు? తీసుకురా. ట్రీట్ ఏది చూపి. ఇప్పుడు మీరు చూస్తుంది omega three multi mix nuts అండి. సో ఎందుకు సడన్గా ఇది చూపిస్తున్నానంటే, మా కాలనీలో రమ్మగారండి చాలా క్లోజ్ మా ఫ్యామిలీకి. సో మేమంతా డల్గా ఉన్నాం, నేను మమ్మీ Krish గారిని మిస్ అవుతున్నామని అలా చిన్న రైడ్కి వెళ్ళొద్దాం ఆంటీ, ఈ పిఎంజే షోరూంలో పని ఉంది అని అంటే అందరం కలిసి బయలుదేరి వెళ్ళామండి. సో ఈ ఫ్లాస్క్ అలాగే ఈ నట్స్ యూఎస్లో దొరుకుతాయమ్మా, పాపకి చెప్పు కొనుక్కుని తింటూ ఉండమని, రెగ్యులర్గా తినకపోతే హెల్త్ పాడవుతుంది అని చెప్పడానికి తీసుకొచ్చారు పాపం. అయితే మేము పిఎంజే జ్యువెల్స్ హిమాయత్ నగర్కి అయితే వెళ్ళామండి. బుజ్జి గణపయ్య భలే దర్శనం ఇచ్చారు ఎంట్రీలోనే. అండ్ ఈ beige and pink colour flowers అయితే ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. అండ్ ఈ సెట్ చూసారా, ఈ మధ్య విక్టోరియా సెట్స్ యమా ఫేమస్ అయిపోయాయి. అయితే నేను ఎందుకు వెళ్ళానంటే, మా కమ్యూనిటీలో వీళ్ళు ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు క్రిషమ్మ ఒక బ్రేస్లెట్ కొనుక్కుందండి మా పాప. అది ఏమైందో ఒక వారంలోనే నిద్రలో ఇరిగిపోయిందండి, మరి బెండ్ అయ్యి. సో అది రిటర్న్ చేసి ఇంకేమైనా కొందాం దానికి, చిన్న డైమండ్ స్టడ్స్ అలాగే ఈ ఒక పెండెంట్ ఇలా తీసుకుంటే రెగ్యులర్గా పెట్టుకుంటుంది అని అనుకున్నాము. సో ఆ ఇంటెన్షన్ తోటి అయితే వెళ్ళామండి. Himayathnagar పిఎంజే వాళ్ళు కమ్యూనిటీలో అయితే ఎగ్జిబిషన్ పెట్టారు. సో వాళ్ళ స్టోర్కే వెళ్తే మన పని అయిపోతుంది ఈజీగా అని అక్కడికి వెళ్ళాం. సో నాకు నచ్చిన ఒక త్రీ ఫోర్ పేర్స్ అయితే సెలెక్ట్ చేశాను. ఇంకా తీసుకొస్తానండి, ఇంకా ఉన్నాయి గోల్డ్లో అని వెళ్ళారనమాట. ఆయన క్రాంతి అని మాకు చూపించే పర్సన్ అండి, చాలా బాగా గైడ్ చేస్తారు అందరినీ. సరే ఈలోపు ఎందుకు టైం వేస్ట్ చేయాలి, అక్కడున్న లేటెస్ట్ యూనిక్ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తూ ఉంటాను, చూసేసేయండి. ఎంత అందమైన యూనిక్ కలెక్షన్ ఉందంటే ఈ మధ్య ఎవరి నోట విన్నా కూడా పిఎంజే అని అంటున్నారండి. మెయిన్ రీజన్ ఏంటి అంటే diamonds hundred percent value, I mean exchange value వీళ్ళైతే ఇస్తున్నారంట. వేరే స్టోర్స్లో ఎవరు అలా ఇవ్వట్లేదని చెప్తున్నారండి. మరి నేనైతే ఇప్పుడు ఎక్స్చేంజ్ చేసింది లేదు, నాకు ఐడియా లేదు, but this is the talk అనమాట పిఎంజే. అందుకని స్పెషల్లీ డైమండ్స్ కొనే వాళ్ళందరూ కూడా పిఎంజేకి వెళ్తున్నారంటండి. కలెక్షన్ నాకు నచ్చిన నేను మొత్తం షూట్ చేయడం అయితే కుదరదండి. యాక్చువల్గా అయితే వీడియో అండ్ ఫోటోగ్రఫీ అలౌ చేయరు, బట్ నేను అపాన్ రిక్వెస్ట్ కొంచెం నాకు నచ్చిన కలెక్షన్ అంతా మీకు చూపించాలి అనే ఉద్దేశంతో వ్లాగ్గా చేశానన్నమాట. ఈ బ్లూ స్టోన్ సెట్ ఎంత యూనిక్గా ఉందో చూసారా. ఇండో వెస్ట్రన్ ఫ్రాక్స్ మీద టీనేజ్ గర్ల్స్కి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది చీర మీద కంటే కూడా. అండ్ ఆఫ్టర్ that ఈ చిన్నగా వచ్చింది పెండెంట్ అండ్ then చుట్టూ చోకర్ లాగా అండి. అంటే not exactly choker but neck అలా అతుక్కుని అందంగా ఉండే సెట్. ఇది కూడా చాలా యూనిక్గా అనిపించిందండి. అండ్ ఆఫ్టర్ that కెంపులు, ఈ మధ్య నేను కెంపులకి ఫ్యాన్ అయిపోయానండి. ఎక్కడ పింక్ కలర్ సెట్స్ కనిపించినా అలా కళ్ళార్పకుండా చూస్తూ ఉండిపోతున్నాను. ఈ స్టడ్స్ చూసారా, రివర్స్ ఉన్నాయండి.
చోకర్కి రివర్స్ డిజైన్లో చేశారు. అండ్ ఇదైతే రెగ్యులర్గా చూసే డిజైన్లా అనిపించింది, but still evergreen model లాగా అనిపించిందండి. Green set in evergreen model చాలా అందంగా ఉంది చూస్తుంటే. అండ్ ఆఫ్ కోర్స్ ఇది ఎప్పటి నుండో చూస్తున్నట్టే ఉంది, కానీ ఈ చోకర్ యూనిక్గా ఉందండి. ఇయర్ రింగ్స్ అయితే కొంచెం కామన్గానే అనిపించాయి, బట్ చోకర్ అయితే చాలా అందంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆ పక్కన బంగారు పూలతోటి ఆ స్టాండ్స్ చూసారా, అవి ఇంకా అందాన్ని ఇచ్చాయండోయ్. ఆ పక్కనున్న జ్యువెలరీ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది వాటి మధ్య. ఈ పెండెంట్స్ అయితే చాలా ఉంది గైస్ కలెక్షన్. లైక్ మనం ముత్యాల్లో వేసుకోవచ్చు, నల్లపూసల్లో వేసుకోవచ్చు, సన్నగా ప్లెయిన్ రోడియం చైన్స్ దొరుకుతున్నాయి, వాటిల్లో కూడా వేసేసుకుని చిన్న చిన్న ఈవెంట్స్కి చక్కగా అటెండ్ అయిపోవచ్చు. అంటే ప్రతిసారి లైక్ లాంగ్ హారం, చోకర్స్ అలా పెట్టుకోలేం కదా, అలాంటప్పుడు ఇలాంటి డాలర్స్ వేసుకుని వెళ్తే హాయిగా ఉంటుంది. ఇదైతే చాలా బుల్లి డాలర్ అండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. చిన్నపిల్లలకి, టీనేజ్ పిల్లలకి అయితే చాలా బాగుంటుంది. అండ్ then after that అదిగోండి వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నారు కదా. స్వామి ఏ రూపంలో ఉన్నా అలా చూడాలనిపిస్తుందండి ఆయన్ని. అండ్ ఆఫ్టర్ that అదిగోండి బుజ్జి ఎలిఫెంట్, మీరు గమనించారా? నవరత్న స్టోన్స్ తోటి ఎలిఫెంట్ డాలర్. అండ్ then కొన్ని అయితే నేను అసలు చెప్పలేను, చాలా మైన్యూట్గా ఉన్నాయి డిజైన్స్, క్యూట్గా అనిపించినంత వరకు షూట్ చేశాను. మీకు ఏమన్నా నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Himayathnagar PMJ జ్యువెల్స్లో ఇవన్నీ ఉన్నాయి కలెక్షన్. తప్పకుండా విజిట్ చేస్తే నియర్ బై కనుక ఎవరైనా ఉంటే ఈ కలెక్షన్ మీ సొంతం చేసుకోవచ్చు. ఆ స్క్వేర్ స్టడ్స్ విత్ పికాక్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇంకోటి చెప్పాలనుకుంటున్నానండి, గ్లాస్ లోపల ఉన్న జ్యువెలరీయే ఇంత అందంగా కనిపిస్తోంది కెమెరాకి. సో రియల్గా బయట ఇంకా ఎంత అందంగా ఉన్నాయో మీరు ఇమాజిన్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఒక్కొక్క సెట్, ఒక్కొక్క పెండెంట్, ఆ స్పెషల్లీ ఆ వర్క్ అండి అద్భుతంగా ఉంది అసలు. ఇది చూసారా చిన్న చిన్న ఇయర్ స్టడ్స్. ఇప్పుడు మమ్మీ లాంటి ఏజ్ వాళ్ళకి specially fifty plus sixty plus వాళ్ళకైతే మంచి కలెక్షన్ ఉంది గైస్. మీ ఇంట్లో మీ మమ్మీస్ లేదా అమ్మమ్మలకి ఎవరైనా గిఫ్ట్ చేయాలి అనుకుంటే మటుకు మీకు కలెక్షన్ ఎక్కువగానే దొరుకుతుందండి ఈ స్టోర్లో. అయితే నేను అడిగాను వీళ్ళని, మరి జూబ్లీ హిల్స్ పిఎంజేలో కలెక్షన్ ఏంటి అంటే చాలా ఎక్స్పెన్సివ్ కావాలి అంటే ఫార్టీ ల్యాక్స్ ఆ రేంజ్ వరకు కావాలి, అప్ టు వన్ క్రోర్ అంటే that is best అని చెప్పారండి ఆ స్టోర్. సో మినిమం కలెక్షన్ చిన్న చిన్న ఐటమ్స్ కావాలి. ఇప్పుడు నేను వెళ్ళిన రీజన్ అయితే చిన్న డైమండ్ స్టడ్స్ అండ్ పెండెంట్ కాబట్టి Himayat Nagar is fine with me. And one more reason ఏంటంటే మరి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న బ్రేస్లెట్టే నాకు బ్రేక్ అయింది, అది ఫిక్స్ అవ్వట్లేదు కాబట్టి I opted అండి the store. Otherwise మీకు పెద్దగా కావాలి బ్రైడల్ కొనుక్కోవాలి అనుకుంటే you can visit Panjagutta or Jubilee Hills. ఖచ్చితంగా మీకు మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయి కదా.
అసలు ఒక్కొక్క ఇయర్ రింగ్ ఒక్కొక్కలా ఉందండి. ఇదైతే గోల్డ్ బాల్స్ వేలాడుతున్నాయి ఇప్పుడు మీరు చూసింది. ఆ పైన అదేమో బ్లూ స్టోన్ అండ్ బ్రేస్లెట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి గైస్ నిజంగా. పాపం ఆయన వచ్చారండి క్రాంతి గారు, మిర్రర్ ఓపెన్ చేస్తాను మేడం అని. వద్దులేండి, నేను జస్ట్ వ్లాగ్ కోసం తీసుకుంటున్నాను, వద్దు మీరు ఇబ్బంది పడకండి అని అన్నాను. నల్లబూసల కలెక్షన్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఈ నల్లబూసలు వేసుకుంటే ఇంకా అసలు వేరే ఏమీ పెట్టుకోక్కర్లేదు. చిన్న చిన్న ఈవెంట్స్కి చక్కగా పట్టుచీర కట్టుకుని అలా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. One pair of diamond studs ఉంటే ఎన్నో చైన్స్ తోటి మ్యాచ్ చేసుకోవచ్చు. అవి చాలా చిన్నగా ఉన్నాయి గైస్. యాక్చువల్లీ నేను మీకు ఆ వర్క్ అర్థం అవ్వాలి, ఆ డిజైన్ తెలవాలి అని జూమ్ చేసి జూమ్ చేసి మరీ తీసానమాట. నాకెందుకు ఈ డాలర్కి పైన రెండు వరుసల కంటే ఒక వరుస ఉంటే బెటర్ ఏమో అనిపించింది. అండ్ ఇది కూడా చాలా బాగుంది యూనిక్గా. అదిగోండి ఇలా ఇలా సింపుల్గా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకైతే ఇట్లా single line with diamond pendant చాలా క్యూట్గా ఉంటుంది. ఇదైతే పార్టీ వేరు. అండ్ then సన్నటి బ్రేస్లెట్స్. ఇప్పుడు నేను బ్రేస్లెట్ అన్నానంటే మా అమ్మ నా రెండు కాళ్ళు ఇరగొడుతుందండి. ఎందుకంటే ఆవిడ వద్దన్నా వినకుండా తీసుకున్నాను, అది ఇరిగిందని కోపం ఇప్పుడు నా మీద. అదిగోండి రమగారు మా మమ్మీ అక్కడ ఏంటో ఫొటోస్ తీసుకోవడానికి వీలుగా చక్కగా ఒక పక్క అంతా అలా డిజైన్ చేసి పెట్టారు. అదిగోండి మనం కూడా ఎంట్రీ ఇచ్చాము, మనం ఎందుకు మిస్ అవ్వాలి ఫొటోస్లో అని. మాకు చూపించిన క్రాంతి గారు, మేడం మీరు కూడా వెళ్ళండి ఫొటోస్ తీస్తాను అని చెప్పి మాకు మెమరీస్గా ఉండాలని చకచక రెండు మూడు ఫోటోలు లాగించేసాము. సరే ఇంకా కింద ఫ్లోర్కి వెళ్తున్నామండి. పైన డైమండ్ సెక్షన్ అయిపోయింది, కింద ప్లెయిన్ గోల్డ్ అలాగే semi precious and precious stones ఉన్నాయి అన్నారు. ఆ వాల్ పెయింటింగ్ చూసారా ఆవులతో ఎంత అందంగా ఉందో. అండ్ ఆఫ్టర్ that అదిగోండి కింద ఉన్న జోన్లో ఇవన్నీ ఉన్నాయి. సో ప్లెయిన్ గోల్డ్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. కాకపోతే గ్లాస్ లోపల ఉండడం వల్ల నేను మీకు క్లియర్ కట్గా చూపించలేకపోతున్నాను. ఎంతవరకు వీలుందో మ్యాక్సిమం అంతవరకు కవర్ చేశాను గైస్, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇప్పటి నుంచి మ్యాక్సిమం లైవ్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇక్కడి నుండి నేను చూసిన కలెక్షన్ ఉందండి. అబ్బా ఎంత యూనిక్ కలెక్షన్ అంటే అసలు ఇది చూసారా, గ్రీన్ అండ్ వైట్ బీడ్స్కి కింద స్క్వేర్ పింక్ పెండెంట్, అద్భుతమైన కలర్ అనమాట. అండ్ ఆఫ్టర్ that అదిగోండి గ్రీన్ కలర్ రౌండ్ పెండెంట్, సన్నటి గ్రీన్ పూసలు వచ్చినాయండి పెండెంట్ లోపల. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి నవరత్న నవరత్న పెండెంట్ కూడా ఎంత క్యూట్గా ఉందంటే. ఆ నవరత్న పెండెంట్ అయితే జస్ట్ వన్ ల్యాకేనండి. ఇదేదో పూసలు మా మమ్మీ బాగున్నాయి అని ఇచ్చారు. నేను దీని ప్రైజింగ్ అయితే అడగలేదు, బట్ మల్టీ కలర్ చాలా అందంగా ఉంది. ఇది వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ చెప్పారండి. అంటే చూడ్డానికి చిన్నగా ఉంది కానీ ఎంత యూనిక్గా ఉందో పీస్, అసలు ఎవరికైనా అందాన్ని ఇచ్చేస్తుంది అసలు పెట్టుకుంటే. ఈ నవరత్న అయితే సూపర్ అంటే సూపర్ అండి. ఇవి జస్ట్ వన్ ల్యాకే.
నాకు ఎందుకు వదిలానా, తీసుకుంటే పోయేదనిపించింది ఇంటికి వచ్చిన తర్వాత. అండ్ then ఇదిగోండి నక్షి డిజైన్స్ యాంటిక్ పెండెంట్స్ అయితే ఉన్నాయి. చక్కటి క్రాఫ్టింగ్ వర్క్ అనమాట. అదిగోండి రామ్ పరివారు ఎంత అందంగా తీర్చిదిద్ది చూపించారో చూసారా, చాలా క్లియర్గా ఉన్నాయి విగ్రహాలన్నీ కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న బర్డ్ పెండెంట్ గ్రీన్ స్టోన్ది కూడా చాలా బాగుందండి. అది వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్పారు. చూడ్డానికి చిన్నగానే ఉంది, ఎందుకంత అంటే అందులో వాడిన స్టోన్స్ కాస్ట్లీ అన్నారండి. ఇది ఎంతో నేను అడగలేదు. అండ్ ఇదిగోండి ఎంతో బుజ్జిగా భలే ఉన్నాయి ఇవైతే, చిన్ని చిన్ని పువ్వులాగా. అండ్ then అదిగోండి యాంటిక్ బ్యాంగిల్ కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి నిజంగా. పిఎంజేలో జస్ట్ అటొకటి ఇటొకటి వేసుకుని మెడలో ఏదన్నా నక్షి డిజైన్ యాంటిక్ సెట్ పెట్టుకుని పట్టుచీర కట్టుకుంటే లక్ష్మీదేవిలా ఉంటారు, అంత అందంగా ఉన్నాయి. అసలు గాజుల కలెక్షన్ అయితే అల్టిమేట్గా ఉంది. జనరల్గా మనకి యాంటిక్ గోల్డ్లో గాజుల కలెక్షన్ తొందరగా దొరకదండి యూనిక్గా. ఇప్పుడు ఇలాంటివైతే కొంచెం కామన్గా అన్ని స్టోర్స్లో దొరుకుతాయి. బట్ మీరు ఇందాక చూసిన బ్యాంగిల్ డిజైన్స్ అయితే అన్ని చోట్ల దొరకపోవచ్చు. ఇదైతే కడ అండి, ఇది కూడా బాగుంది. అండ్ మా మమ్మీ ఏదో ఒక సెట్ ట్రై చేశారు, చాలా బాగుందండి. మోజనైట్ స్టోన్స్ అనమాట. ఎంత మెరిసిపోతుందంటే దగదగ. మీకు ఆవిడ పెట్టుకుంటే అంత నేను తెలియలేదు కానీ అదిగోండి నా చేతి మీద పెట్టుకుంటే మీకు సైజ్ తెలుస్తుంది. చాలా అందంగా ఉంది అసలు. కాకపోతే త్రీ ల్యాక్స్ పైనే చెప్పారు ప్రైస్. సరే ఈసారి వచ్చినప్పుడు చూద్దాంలే అని కామ్గా పక్కన పెట్టేసాం. అదిగోండి నేను ఇందాక చూపించిందనండి, రిక్వెస్ట్ చేస్తే బయటికి తీశారు గ్లాసెస్లోంచి. సో లైవ్ ఎంత బాగున్నాయి కదా. I mean what I mean is like అద్దం లోపల కంటే కూడా బయట. ఇదిగోండి ఇదేనండి ఇందాక నేను చెప్పిన pendant, one lakh sixty thousand చెప్పారు. ఇది చాలా అంటే చాలా నిండుగా ఉంది అసలు. సన్నగా రెండు వరుసలు నల్లబూసలకి వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అండ్ ఫైనలీ మనం ఇవాళ కొన్నది ఏంటో తెలుసా అండి, పిఎంజేలో వెళ్ళింది డైమండ్ ఎక్స్చేంజ్, కొనిందేమో వెండి అనమాట. అసలు ఆ కుందులు చూసారా ఎంత యూనిక్గా ఉన్నాయో. ఓ my God, నేను ఇంకా ఏమీ వద్దు, నాకేంటో క్రిషాకి నచ్చదేమో ఈ సన్న పెండెంట్, ఇంకొచ్చేద్దాం క్యాష్ రిసిప్ట్ తీసుకుని అనుకునే మూమెంట్లో ఈ కుందులు కనిపించినాయండి. నాకు ఎంత నచ్చేసాయంటే యాంటిక్ సెట్ కంప్లీట్గా రెండు పెద్దవి రెండు చిన్నవి తీసేసుకున్నాను అనమాట. అవి నాకు నియర్లీ వన్ ల్యాక్ వరకు పడినాయండి. అండ్ ఆఫ్టర్ that అదిగోండి మంగళసూత్రాలు లేటెస్ట్ కలెక్షన్ వచ్చినాయి అని జస్ట్ అలా చూపించారు. ఇప్పుడు నేను చూస్తుంది నియర్లీ ఎయిట్ ల్యాక్స్ అండి డైమండ్స్ అవి. అదిగోండి మా హిమాయత్ నగర్ బ్రాంచ్లో one of the P M J owners ఆవిడ. సో మెమరీ కింద ఉంటుందని చెప్పి వచ్చేటప్పుడు ఒక ఫోటో అయితే తీసుకున్నాము. వెరీ స్వీట్ లేడీ అండి. అండ్ నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా చాలా బాగుంది పిఎంజే హిమాయత్ నగర్ స్టోర్లో. మీరు కనుక నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మరి వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.